ఇంకొకటి ఏంటంటే సార్, ఈ చిట్కా జస్ట్ ఇంట్లో ఉండి చేసుకోవచ్చు, మనం ఎవరైనా చేసుకోవచ్చు. మీరు గ్రామాలలో ఉన్నా చేసుకోవచ్చు, సిటీలో ఉన్నా చేసుకోవచ్చు. ఇంకొకటి, ఈ చిట్కా తీసుకోవడం వల్ల బెడ్ వెట్టింగ్ అనే కాదు, పిల్లల్లో వాళ్ళ యొక్క మేధస్సు కూడా పెరుగుతుంది. ఇంకొకటి ప్రాపర్గా ఆహారం తీసుకోవడము, ఇవన్నీ అంటే అపిటైట్, కొంతమంది పిల్లలకు ఆకలి లేదు అని అంటున్నారు కదా, అది కూడా తగ్గిపోతుంది. ఈ చిట్కా వాడడం వల్ల బెడ్ వెట్టింగ్ తగ్గిపోతుంది, ఇంకా వేరే వేరే పిల్లలకు ఉన్న సమస్యలన్నీ నార్మల్ అయిపోతాయి.
ఓకే, ఏం సార్ చిట్కా?
ఏం చిట్కా అంటే సింపుల్ సార్, మనము వాల్నట్ అంటారు కదా, వాల్నట్ అంటే అక్రోట్. అక్రోట్ ఒక రెండు అక్రోట్స్ తీసుకోండి. అక్రోట్తో సహా మనం ఏం చేయాలి అని అంటే, మనకు మనకి ఇప్పుడు పాపీ సీడ్స్ అంటారు, గసగసాలు అంటారు, ఐడియా ఉందా?
Yes yes.
గసగసాలు, దాంతోపాటు పంప్కిన్ సీడ్స్ అంటారు కదా, పంప్కిన్ సీడ్స్ అని అంటే గుమ్మడికాయ గింజలు, గుమ్మడికాయ విత్తనాలు కూడా తీసుకోండి.
ఓకే. ఎస్. గిన్ విత్తనాలు,
దాంతోపాటు రేజిన్స్ అంటారు, రేజిన్స్ అంటే మన కిస్మిస్లు అంటారు కదా, సింపుల్ అవి. ఇవన్నీ అంటే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను.
Okay.
దాంతోపాటు తేనె, దాంతోపాటు కొంచెం పాలు, కొంచెం బాదాం, ఇవన్నీ తీసుకోవాలి సార్.
ఓకే. ఓకే.
ఇవన్నీ తీసుకొని మనం ఒక చిన్న మిశ్రమం తయారు చేసుకోవాలి. ఎలా అంటే గ్రైండర్ తీసుకోండి సార్, కొంచెం గసగసాలు వేయించేసేయాలి. దాని తర్వాత మీకు చెప్పడం మర్చిపోయినాను, బ్లాక్ సెసమ్ సీడ్స్ అంటే బ్లాక్ నల్ల నువ్వులు, అవి కూడా తీసుకోండి.
ఓకే. ఓకే.
రెండు కలిపి వేయించేసేసింది, అవి వేయించేసి పక్కన పెట్టేసుకోండి.
ఓకే.
దాని తర్వాత ఒక రెండు రోజుల ముందో లేకపోతే ఒక రోజు ముందు రాత్రిపూట మనం ఏం చేయాలంటే ఒక రెండు ఆక్రోట్స్ అంటే మన వాల్నట్స్, దాంతోపాటు ఒక ఐదారు కిస్మిస్లు నానబెట్టేసేయండి. అవి నానబెట్టేసిన మిశ్రమము ఇంకా ఈ గ్రైండ్ చేసిన మిశ్రమము, ఇవి రెండు కలుపుకొని పాలల్లో ఒక గ్లాస్ పాలల్లో ఈ పేస్ట్ వస్తుంది కదా, ఈ మిశ్రమం మనం తయారు చేసింది, ఈ బ్లాక్ సీడ్స్ తోటి తయారు చేసిన నువ్వులతో తయారు చేసింది, ఇంకా మనం అక్రోటు, ఇంకోతో పాటు రైజిన్స్, ఇంకా పంప్కిన్ సీడ్స్, ఇంకొకటి గసగసాలు, ఇవన్నీ పాలల్లో కలుపుకొని కొంచెం హనీ, ఓకే అంటే ఒక రెండు స్పూన్ల హనీ అందులో వేసేసి దాంతోపాటు కొంచెం బెల్లం కలిపేసి వా గోరువెచ్చని పాలల్లో కలిపి తాగిపిస్తే ఏమవుతుందంటే పిల్లల్లో రాత్రిపూట పక్క తడుపుకోవడం తగ్గిపోతుంది.
Okay. ఓకే. Okay. Okay.